ఉద్యమాలకు పురుడు పోసిన నల్గొండ గడ్డపై ఎంతోమంది కమ్యూనిస్టు లీడర్లు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతమని, ఎంతోమంది శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఈ నల్గొండ జిల్లా గడ్డపై గెలిచి ప్రజా గొంతుకను అసెంబ్లీలో వినిపించారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు తెలిపారు. అంతటి మహోన్నతమైన విప్లవ పోరాటం చరిత్రలో నల్గొండ జిల్లా కేంద్రంలో సిపిఐ శతాబ్ది ఉత్సవ బహిరంగ సభ ఈ నెల ముప్పైన అత్యంత వైభవంగా జరుగుతుందని, ఈ సభకు రాష్ట్ర నలుమూల నుండి భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేధావులు, పార్టీ సానుభూతిపరులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మగ్దుం భవనంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి, జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డిలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ సిపిఐ శతాబ్ది ఉత్సవాలు సంవత్సరం కాలం పాటు జరుగు కార్యక్రమాలకు నాంది పలుకుతుందని తెలియజేశారు. అంతిమంగా కమ్యూనిజానికి అంతం లేదని, పుట్టగొడుగులా పుట్టుకొచ్చే పార్టీలు, అధికారం లేకపోతే కనుమరుగయ్యే పార్టీలు, రోజుకో జెండా మార్చే నాయకులు ఉన్న రోజుల్లో వందేళ్ల చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ ప్రతి ఒక్కరికి ఓ దిక్సూచి అని అన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో పోరాటాలు, ఒడిదుడుకులను ఎదుర్కొని కార్మికులకు ఎనిమిది గంటల పనిదినాలు, ఉపాధి హామీ చట్టం, దున్నేవాడిదే భూమి అంటూ ఎన్నో చట్టాల అమల్లో కమ్యూనిస్టుల పాత్ర కీలకమని వారు పేర్కొన్నారు. కార్మిక హక్కుల సాధనకై, కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేదవాడి ఆకలి తీర్చడానికి పోరాటాలు నిర్వహించిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని, దేశ స్వాతంత్ర్యం కోసం తెలంగాణ విముక్తి పోరాటంలో, విలీన పోరాటంలో ఎంతో మంది అమరులయ్యారు. వారందరి ఆశయ సాధనలో భాగంగా ఈ శతాబ్ది వేడుకలను అత్యంత వైభవంగా, ఉత్సాహపూరితంగా జరుపుతూ రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు మరింత ఉత్సాహాన్ని నింపుతూ కమ్యూనిస్టులకు పూర్వ వైభవంతో పాటు ఉద్యమ కార్యాచరణకు ఈ వేదిక నాంది పలుకుతుందని వారు తెలిపారు. సిపిఐ జాతీయ సమితి సభ్యులు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశంలో జరిగే ప్రతి సిపిఐ నాయకత్వం వహించిందని గుర్తు చేశారు. సిపిఐ ఆవిర్భావం నుంచి ఎన్నో కుట్రలు, నిర్బంధాలు, కేసులు ఎదుర్కొని నేటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడం గర్వకారణమన్నారు. దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ స్వతంత్రంగా అధికారం చేసే పరిస్థితి లేదన్నారు. దేశవ్యాప్తంగా వివిధ కారణాలతో చీలిపోయిన కమ్యూనిస్టులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. ఈ నెల ముప్పైన ఎన్జీ కాలేజీ మైదానంలో జరగబోయే బహిరంగ సభకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సుమారు ఇరవై వేల మంది ఎర్ర చొక్కాలు ధరించి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారని తెలిపారు. జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ విముక్తి కోసం సాగు, తాగునీరు అందించాలని దశాబ్ద కాలంగా సిపిఐ అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. యురేనియం ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్కు వ్యతిరేకంగా సిపిఐ చేసిన పోరాట ఫలితాన్ని నాటి ప్రభుత్వాలు వాటిని వెనుకకు తీసుకోవడం జరిగిందన్నారు. భవిష్యత్తు కాలంలో కూడా సిపిఐ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్వహించడానికి పునరంకితం అవుతామని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ సీనియర్ నాయకులు మల్లేపల్లి ఆదిరెడ్డి, ఉజ్జిని రత్నాకర్రావు, ఉజ్జిని యాదగిరిరావు, జిల్లా సహాయ కార్యదర్శి లొడంగి శ్రవణ్ కుమార్, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి పల్లె నరసింహ, జిల్లా కార్యవర్గ సభ్యులు పబ్బు వీరస్వామి, అంజాచారి, బంటు వెంకటేశ్వర్లు, బల్గూరి నరసింహ, గురుజ రామచంద్రం, వెంకటేశ్వర్లు, నలపరాజు రామలింగం, పట్టణ కార్యదర్శి గాదెపాక రమేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అంజీ, మురళి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆల్రెడీ తొం తొంభై తొమ్మిది సంవత్సరాలు దాటి వందో సంవత్సరంలోకి ఇరవై ఆరో తారీఖున అంటే మొన్న ఇరవై ఆరున ప్రవేశించడం జరిగింది. దానికి గౌరవంగా సింబాలిక్గా తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీ, మా సిపిఐ పార్టీకి సంబంధించి శత ఉత్సవాల ఆరంభ సభను నల్గొండలో జరపాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా రేపే ఇక్కడ పెద్ద ఎత్తున మీ సహకారంతో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నల్గొండను ఎందుకు ఎంపిక చేసుకున్నామంటే ఇది పోరాటాల గడ్డ, ఇది త్యాగాలు చేసినటువంటి అనేక మంది యోధులు ఆనాడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో అనేక మంది ఉన్నారు. అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది భారతదేశంలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి పోరాటం ఇది. దాదాపు నాలుగున్నర వేల మందిని బలి ఇచ్చినటువంటి, బలిదానం చేసినటువంటి పోరాటం గడ్డ ఇది. రాష్ట్రంలో ఇంకా అన్ని చోట్ల జరిగినా ప్రధానంగా ఎక్కువ మంది బలైనటువంటి ప్రాంతం ఇది. అందువలన నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇది నల్లగొండ కాదు, ఇది ఎర్రగొండ అని. ఎందుకంటే ఎర్ర కమ్యూనిస్టులు అంటే ప్రప్రదంగా గుర్తొచ్చేది నల్లగొండ జిల్లా. ఈ నూతన ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రథమ అడుగు వేసినటువంటి గొప్ప వ్యక్తి కూడా రావి నారాయణ రెడ్డి గారు. ఇటు ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ చరిత్రలో ప్రధానమైన పాత్ర వహించినటువంటి నల్గొండలో ఇవాళ మేము అంటే రేపు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇది సంవత్సరం పాటు కొనసాగుతుంది. ఈ రెండో అంశం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీకు భారతదేశ చరిత్రకు విడదీయరానటువంటి బంధం ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీ లేకుండా భారతదేశ చరిత్ర లేదు. భారతదేశ చరిత్రలో ప్రతి పుటలో కూడా, ప్రతి పేజీలో కూడా కమ్యూనిస్టుల ప్రస్తావన లేకుండా, కమ్యూనిస్టుల త్యాగాలు లేకుండా, కమ్యూనిస్టుల పోరాటాలు లేకుండా, కమ్యూనిస్టుల సై సిద్ధాంతం లేకుండా భారతదేశ చరిత్రే లేదు. నెహ్రూ లాంటి వాళ్ళు కూడా కమ్యూనిస్టుల సోషలిజాన్ని పరోక్షంగా అంగీకరించినటువంటి వ్యక్తి. ఒక దశలో సోషలిస్టు, ఆయన కూడా సో సోషలిస్టే. కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఎంత గొప్పదంటే, ఒకవైపు కమ్యూనిస్టులు విమర్శిస్తూనే ఉంటారు, మరోవైపు మన రాజ్యాంగంలోనే సెక్యులరిజం, సోషలిజం అనే పదాన్ని ఇందిరాగాంధీ గారు ఉండగా రాజ్యాంగంలోనే పొందుపరిచిన విషయం సవరణ ద్వారా మీకు తెలుసు. ఎందుకు పొందుపరిచారంటే, భారతదేశంలో పార్టీలు ఏమైనా సరే ఆ భావన, సోషలిజం అనే భావన ప్రజలందరి మనసుల్లో బలంగా ఉన్నది. సోషలిజం అంటే సమాన ప్రాతిపదికన అసమానతలు లేనటువంటి ఉత్తమ సమాజం అనేది దాని అర్థం. ఆ స ఆ పిలుపు ఇచ్చింది ఎవరయ్యా అంటే కమ్యూనిస్టులు. దానికోసం త్యాగాలు చేసింది ఎవరయ్యా అంటే కమ్యూనిస్టులు. ఆ విధంగా సోవియట్ యూనియన్లో పంతొమ్మిది వందల పదిహేడులో అక్టోబర్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత దాని ప్రేరణతో అనేక దేశాల్లో కమ్యూనిస్టు ఉద్యమాలు ఆ బాటలో మొదలయ్యాయి. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో భారత గడ్డపైన ఏర్పాటైంది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. దీన్ని అఫీషియల్గా మేము మా పా పెద్దలు గుర్తించారు.
వంద సంవత్సరాల జీవితకాలం ఉంటే ఆ కుటుంబం అంతా ఎంత ఆనందంగా ఉందో, వాళ్ళ మొత్తం యావత్ భారతదేశంలో కమ్యూనిస్టులు అంత ఆనందంగా ఉన్నారు. ఈ వంద సంవత్సరాల పండుగ సందర్భంలో మేము కరపత్రాలు వేసి గ్రామాలకు పోతే చాలా ఉత్సాహంగా ఈ మొన్న ఇరవై ఆరవ తేదీ ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో దేశవ్యాప్తంగా ఈ నూరు వసంతాల ఉత్సవాన్ని చాలా ఆనందదాయకంగా నిర్వహించుకున్నారు. అందులో భాగంగా ఇవాళ అందరూ ఎవరికి వాళ్ళు వాలంటీర్గా ఎర్ర చొక్కాలు, ఎర్ర చీరలు ధరించి రేపు వేలాది మంది నల్లగొండ పట్టణానికి వస్తారు, మీరందరూ చూస్తారు. అంటే అంత ఆనందంగా ఏర్పాట్లు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఒక ఉత్సాహం ఈ వంద సంవత్సరాల పండుగ ఆనందోత్సవంలో మళ్ళా మా ఉమ్మడి నల్లగొండ జిల్లా యాభై మంది కమ్యూనిస్టులు, కమ్యూనిస్ట్ అభిమానులు ఈ నల్లగొండకు వస్తూ ఉన్నారు. ఇంతకుముందు మా రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు చెప్పినట్టుగా పంతొమ్మిది వందల పదిహేడు సోషలిస్ట్ they విప్లవం తర్వాత ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్టు మేధావులు, భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఏ దేశంలో ఉన్నా వాళ్ళందరూ కూడా ఇలాంటి సోషలిస్ట్ సమాజం కోసం భారతదేశంలో కూడా ఒక పార్టీ నిర్మాణం అవసరం అనే భావనతో ఇతర దేశాల్లో సమావేశాలు జరిగి ఇరవై పంతొమ్మిది వందల ఇరవైలో తాష్కెంట్లో ఒక సమావేశం చేశారు. అది అయితే భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి కాదు, అక్కడ సమాలోచనలు చేసినారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్లో మరి డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఆనాడు పార్టీ ప్రకటన చేయడం అనేది జరిగింది. అయితే అప్పటికి భారతదేశానికి స్వాతంత్రం లేదు, స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉంది. ఈ స్వాతంత్ర పోరాటంలో ఇంతకుముందు మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా అసలు కమ్యూనిస్ట్ పార్టీ అంటే అతివాద నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో రావి నారాయణ రెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన కార్యదర్శి. మొట్టమొదటి హరిజనులను దేవాలయాలకు తీసుకుపోయింది కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి. మొట్టమొదటి గాంధీ పిలుపు మేరకు సత్యాగ్రహం చేసింది కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి. అంటే ఈ కాంగ్రెస్ నాయకుల కంటే ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న అతివా ఆనాడు వాళ్ళంతా కాంగ్రెసే, అందరు కాంగ్రెసే, అతివాదులందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఈ సంపూర్ణ స్వాతంత్రానికి పిలుపు ఇవ్వడానికి సిద్ధంగా లేదనే భావనతో వాళ్ళందరూ బయటకు వచ్చి కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అంచెలంచెలుగా ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసుకున్నారో ఎక్కడికక్కడ ఈ కుట్ర కేసులు, జైల్లో పెట్టడం, వాళ్ళు ఎంత పెట్టినప్పుడు కూడా ఉద్యమాన్ని అణచివేయలేకపోయినారు. ఆ ఉద్యమం బాగా ముందుకు పోయింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అనేక సంస్థానాలు ఈ భారత స్వాతంత్రంలో విలీనం కావడానికి నిరాకరించినాయి. మరి మణిపూర్లో, పాండిచ్చేరిలో, కేరళలో, అట్లాగే తెలంగాణలో ఇవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ద్వారానే వీళ్ళందరూ చివరికి మొత్తం భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అంటే ఈ స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మిగిలిన సంస్థలను భారతదేశంలో విలీనం చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీ ఒక అగ్రగామి పాత్ర వహించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాను. రెండవ విషయం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బలమైన ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెసు, కమ్యూనిస్టులు అనేక మంది పార్లమెంటు సభ్యులతో ఈ దేశంలో మరి అన్ని సమస్యల మీద ప్రజలకు సంబంధించిన దైనందిక జీవితంలో వారు ఎదుర్కొంటున్న అన్ని ఇబ్బందులను పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంట్లో బయట అనేక ఉద్యమాలు, అది భూ సంస్కరణల చట్టం కానివ్వండి, బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, రాజభవనాల రద్దు కానివ్వండి, ఇండ్ల స్థలాలు కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం లేకుండా ఏ సమస్య పరిష్కారం కాలేదు.
నిన్న
అది మనం ప్రతిపాదన పెడితేనే జరిగింది. ఇవాళ నిరుపేదలు, కడుపే అసలు తిండికి లేని వాళ్ళందరూ కూడా మరి ఆ జాబ్ కార్డులు తీసుకొని ఇవాళ గ్రామాల్లో మరి మూడు పూట్ల భోజనం చేస్తున్నారంటే ఈ చట్టం వల్లనే. ఆ చట్టాలలో అవకతవకలు జరగకుండా నిఘా పెట్టడానికి సమాచార హక్కు చట్టం. అయితే వాళ్ళ సమాచార హక్కు చట్టం పకడ్బందీగా అమలు జరగట్లేదు. అమలు జరగకపోవడానికి కొంత ఈ వామపక్షాలు బలహీనంగా ఉండడం కూడా కొంత కారణం. వామపక్షాలు బలహీనంగా ఉంటే తప్పనిసరిగా ఆ చట్టాలు నూటికి నూరు పాళ్ళు. ఇప్పుడు చట్టం తీసుకురావడానికి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చేస్తూ ఉంది, ఆ చట్టాలు చేస్తూ ఉన్నారు ఈ పోరాటాలకు తలకి. కానీ చేసిన చట్టాలు అమలు కూడా మళ్ళీ పోరాటాలు చేయాల్సిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఆ చట్టాలు చేయించడంలో, చేసిన చట్టాలు అమలు చేయించడంలో కమ్యూనిస్టులు భారతదేశంలో కీలక పాత్ర వహిస్తున్న విషయం మీ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.
రేపు డిసెంబర్ ముప్పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవ సందర్భంగా, శత జయంతి సందర్భంగా భారీ బహిరంగ సభ నల్లగొండ ఎన్జీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున నల్లగొండ జిల్లాలో పెద్ద ఎత్తున కదిలి రేపు జరిగే బహిరంగ సభ ముమ్మరంగా కొనసాగుతందుకు జయప్రదం చేయడానికి
అంతకుముందు పెద్ద బహిరంగ సభ ఎప్పుడు పెట్టాము నల్గొండలో? నల్గొండలో పెద్ద బహిరంగ సభ ఎప్పుడు పెట్టామంట?
రెండు వేల ఏడులో పెట్టారు రాష్ట్ర మహాసభ రాష్ట్ర మహాసభ
ఏర్పాటు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం నల్లగొండ జిల్లా అంటేనే సాయుధ పోరాటం పెద్ద ఉద్యమ కేంద్రం ఇది.
రెండు వేల ఐదులో అప్పుడు ఎంతమంది ఉంటారు జనం?
ఈ కేంద్రంలో జరిగే బహిరంగ సభకు మరి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు వేల ఐదులో ఎంతమంది ఉంటారు గ్యాదరింగ్?
ఆ ర్యాలీ సందర్భంగా వంద జెండాలతో ముందు ముందు భాగాన కవాతు ఉంటుంది.
హైదరాబాద్ నుంచి ఎంతసేపు పట్టింది నల్గొండ?
అటు తర్వాత ఈ రెడ్ షర్ట్స్ అంటే దాదాపు ఒక పదివేల మందితోని రెడ్ షర్ట్స్ కవాతు ఉంటుంది.
హైదరాబాద్ అసెంబ్లీ పెట్టి వచ్చారు.
అందువల్ల జరిగే బహిరంగ సభ కూడా ఎన్జీ కాలేజీలో మరి ఆ బహిరంగ సభ రెండు మూడు గంటలకు ప్రారంభమై సా- సాయంత్రం ఆరు గంటలకు ముగించబడుతుంది.
అదే స్టార్ట్ అయిపోయింది, లేకపోతే
మీరందరూ రావాలి.
మీరందరూ కూడా దీన్ని కవరేజ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, సరే మొత్తం మీద నల్గొండ జిల్లాలో సిపిఐ పార్టీ బలమైన ఉద్యమం.
వచ్చారు. మన్మోహన్ సింగ్ కోసం
ఎందుకంటే పెండింగ్ ప్రాజెక్టుల మీద కానీ, అంతకుముందు యురేనియం నల్లగొండ జిల్లాలో యురేనియం తీసుకొస్తే ఆనాడు చట్టసభలలో ఉన్నటువంటి శాసనసభ్యులుగా దాన్ని వ్యతిరేకించి నల్లగొండ జిల్లాకి వెళ్ళి పక్కకు పంపించడం జరిగింది.
అయితే మనం ముఖ్యమంత్రి అయినాక కొంచెం మాట్లాడు ఇస్తారు.